ఇప్పుడు వైసీపీ ఎదురు చూస్తున్న తేదీ జూలై ఒకటో తేదీ. ఇప్పటి వరకు మూడు వేలు ఇవ్వడానికే చాలా ఇబ్బందులు పడ్డాం, నానా తంటాలు పడ్డాం, నానా కష్టాలు పడ్డాం అని చెప్పి ఒక power present power point presentation లెక్క ఒకటి తీసుకొచ్చారు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు. దేనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత అప్పులు తెచ్చాం, ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం ఎంత తేవాలి, ఇంకెంతకు మించి మేము తేలేమని చెప్పారు. ఇవన్నీ మాకు లెక్కలొద్దు బాబు అని కట్టకట్టి పక్కన పెట్టి మొత్తం వైసీపీ నాయకులందరినీ ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్న బీజేపీ, Janasena, తెలుగుదేశం పార్టీ నాయకులు ఓట్లు వేసి వాళ్ళని ఎమ్మెల్యేలని, ముఖ్యమంత్రుల్ని, మంత్రులు చేసేసారు ప్రజలు. అయితే ఇప్పుడు జూలై ఒకటో తేదీన గనక Chandrababu నాయుడు గారు ఇస్తాను అన్న ఆ సంక్షేమ పథకాల్లో కీలకమైన పింఛన్ ఏదైతే ఉందో ఆయన పెంచుతానన్న నాలుగు వేలతో పాటు ఏప్రిల్ నుంచి పెంచుతానన్న మూడు నెలల మూడు వేలు, ఆ వెయ్యి రూపాయలు యాడ్ చేసి ఏడు వేలు ఇవ్వాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి లెక్కల్లో అతిపెద్ద భారం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి. ఆ అతిపెద్ద పెను భారాన్ని ఎలా ఎదుర్కొంటారు Chandrababu నాయుడు గారు? ఎక్కడి నుంచి అన్ని సొమ్ములు తీసుకొస్తారు? జూలై ఒకటి పెద్ద దూరమేం లేదు, మహా అయితే ఆయన ఒక ఇరవై రోజుల సమయం మాత్రమే ఉంటుంది. ఒక ప్రమాణ స్వీకారం చేసిన నాటికి ఒక ఇరవై రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంటుంది. ఇరవై రోజులు కూడా ఉండదు, పంతొమ్మిది రోజులు పద్దెనిమిది రోజులు ఉంటుంది. ఆ టైంలో కనుక ఇవ్వకపోతే ఆ టైంలో డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు ఏంటి అనేది, ఇవ్వకపోతే మిగిలిన హామీలు కూడా ఇస్తారా లేదా, ఇవ్వగలరా లేదా అనే అనుమానం ప్రజల్లో ఖచ్చితంగా వస్తుంది. ఆ పాయింట్ని ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ రేజ్ చేయాలని చూస్తోంది. అలాగే ఆ సమయానికి అందరికీ ఇస్తారా లేదంటే కొంతమందికే ఇస్తారా, ఒకటో తేదీని మొదలుపెట్టి ఒక పది రోజుల పాటు కంటిన్యూ చేస్తారా, నెల రోజుల పాటు కంటిన్యూ చేస్తారా? మేమైతే టంచనగా ఒకటో తేదీన పింఛన్ ఇచ్చామని చెప్పుకుంది వైసీపీ అధికారంలో ఉన్నంతసేపు. ఇప్పుడు తెలుగుదేశం కూడా అలా చెప్పుకుంటుందా? అలా చేయని పక్షంలో మాత్రం ఇమీడియట్గా వైసీపీ తన దూకుడు స్టార్ట్ చేయడానికి, ప్రతిపక్ష పాత్రలో పోషించడానికి రంగం సిద్ధం చేసుకుంటుంది. మరి ఆ ఛాన్స్ ఇస్తుందా లేదా టీడీపీ ప్రభుత్వమే చూద్దాం.